అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel live it fully. So ఇవాళ డే 2 అనమాట. సో డే 1 ఏమో మనం అన్నవరంకి వెళ్ళామండి. డే 2 వచ్చేసి అంటే డే 1 రోజు నైటే మనం రాజమండ్రి రీచ్ అయ్యామండి. సో మేము రాజమండ్రి రీచ్ అయ్యేసరికి అరౌండ్ 9:20 అలా అయిందనమాట. సో ఇక్కడే అక్షయ రెసిడెన్సీలో రూమ్ తీసుకున్నామండి. సో రూమ్స్ అన్నీ కూడా చాలా ప్రీమియంగా అఫోర్డబుల్ రేట్స్లోనే ఉన్నాయండి. సో రూమ్ టూర్ చూడండి ఒకసారి. 2 కార్డ్స్ ఇచ్చారండి. అలాగే టీవీ ఉంది. నెక్స్ట్ సిట్టింగ్ ప్లేస్ కూడా ఉందండి. నెక్స్ట్ మనకి అలా కొంచెం డ్రెస్సింగ్ ఏరియా లాగా కూడా ఇచ్చారు. సో ఓవరాల్గా అయితే రూమ్ చాలా బాగుందండి. అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంది. ఇది మనకి త్యాగరాజ నగర్లో ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి అన్నీ కూడా sight seeing places near by ఉంటాయండి. లైక్ సరస్వతి పీఠం అన్నీ నియర్ బై ఉంటాయి. సో రూమ్ బుక్ చేసుకున్న తర్వాత లగేజ్ మొత్తం రూమ్లో పెట్టేసి ఇంకా డిన్నర్ చేయడానికైతే వచ్చేసామండి. సో పక్కనే కళింగ రెస్టారెంట్ ఉంటే అక్కడికి వచ్చి నైట్ డిన్నర్ చేసాము. సో డిన్నర్లోకి అయితే సూప్, పన్నీర్ టిక్కా ఇలా వెజ్ ఐటమ్స్ ఆర్డర్ చేసామండి. సో ఇంకా నైట్ మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే డే 2. డే 1 ఏమో అన్నవరంలో, డే 2 ఏమో ఇలా రాజమండ్రిలో. ఫస్ట్ జ్ఞాన సరస్వతి పీఠంకి వచ్చామండి. సో ప్రస్తుతానికైతే ఈ గుడి ఇంకా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉందండి. కాకపోతే అసలు ఎంత చక్కగా ఉందంటే గోదావరి నది తీరాన చాలా చాలా బాగుందండి. సో ఇక్కడ 8తో ఇలా 8లో మనం వాకింగ్ చేస్తే చాలా మంచిదటండి. మైండ్ చాలా యాక్టివేట్ అవుతుందంట. మా వారు పిల్లలతో ఇలా 8లో వాకింగ్ చేయించారు. సో ఇక్కడ మన తెలుగు తల్లి విగ్రహం ఉందండి. చూడండి, అలా గోదావరి పక్కనే తెలుగు తల్లి ఎంత బాగా ఉన్నారు. సో అమ్మవారు అలాగా వైట్ శారీలో వెనక బ్యాక్గ్రౌండ్ మొత్తం అలాగా మంచిగా ఎలివేట్ అవుతూ మేఘాల మధ్యలో ఆకాశము అన్నిటి మధ్య అమ్మవారు చాలా చాలా చక్కగా ఉన్నారండి. సో మీరు కూడా వీలు చూసుకొని ఒక్కసారి ప్లాన్ చేయండి. రాజమండ్రిలో మనకి గోదావరిని ఆనుకొని చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయండి చూడాల్సినవి. సో ఈ వీడియోలో నేను మొత్తం రాజమండ్రిలో మేము చూసినవన్నీ కూడా మీకు చూపిస్తానండి. ఇక్కడే జ్ఞాన సరస్వతి పీఠంలో మనకి ఇలాగా శివయ్య కూడా ఉన్నారండి. ఒక్కసారి మీరు కూడా నాతో పాటు ఎంజాయ్ చేయండి ఈ లొకేషన్స్ని. చూసారు కదండి ఈ త్రిశూలం నిజంగా మనకి సినిమాలలో చూపించినట్లు భూలోకం నుంచి ఆకాశానికి వెళ్ళినట్లుగా అంత అద్భుతంగా ఉందండి. చాలా చాలా బాగుందండి. సో అమ్మవారు వచ్చేసి గోదావరి మాత అండి.
ఇంక ఇక్కడే కొన్ని గోవులను కూడా పెంచుతున్నారండి. అమ్మవారు వచ్చేసి భరతమాత అండి. కానీ మేము వెళ్ళిన టైంలో ఫ్లోటింగ్ అన్నది చాలా ఎక్కువ ఉందండి. అందుకని మేము లోపలికైతే వెళ్ళలేదండి. నెక్స్ట్ ఇలా వ్యాస గణపతి మహాభారతం ఆవిష్కరణ చేసినటువంటి ఘట్టాన్ని చాలా కళ్ళకు కట్టినట్టు చూపించారండి. చాలా చాలా బాగుందండి వ్యాస గణపతి మహాభారత ఆవిష్కరణ. నెక్స్ట్ మనకి పక్కనే అయ్యప్ప స్వామి ఆలయం ఉంటుందండి. నిజంగా అయ్యప్ప స్వామి కూడా ఎంత చక్కగా ఉన్నారో అండి. చాలా చాలా బాగుందండి ఈ ఆలయం కూడా. సో ఇలా మెట్ల మార్గం ద్వారా మనం పైకి వెళ్ళాలండి. సో అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఇలాగ గోదావరి నది తీరానే ఉంది. చాలా చాలా బాగుందండి. తర్వాత పక్కనే ఇస్కాన్ టెంపుల్ ఉందండి. నాకు తెలిసినంత వరకు సౌత్ ఇండియాలోనే మన రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ అన్నది సెకండ్ బిగ్గెస్ట్ టెంపుల్ అండి. సో చాలా చాలా బాగున్నారండి ఇస్కాన్ టెంపుల్లో దేవుళ్ళు మాత్రం అద్భుతంగా ఉన్నారండి. చాలా చాలా బాగున్నారండి. నిజంగా చాలా మనసుకి తృప్తిగా అనిపించిందండి. సో మనకి కింద వేదిక్ మ్యూజియం ఉంటుందండి. ఇక్కడ బయట ఒక మంచి మాట రాశారండి. మన నాలుక చివరే లక్ష్మీదేవి అంటే మాట ఉంటుంది. మంచి మాట వల్ల మనకి లోకాల్లో బంధుమిత్రులు ఏర్పడతారు. మన నాలుక పలికే మాటల వల్లే శత్రువులు కూడా పెరుగుతారు. మన మాట వల్ల ఒక్కోసారి మరణం కూడా సంభవిస్తుంది. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలు, నలుగురిలో ఉన్నప్పుడు మాటను అదుపులో పెట్టుకుంటే సమయస్ఫూర్తిగా మాట్లాడాలి. వాక్యం మించిన ఆభరణం లేదు. సో మనిషి పతనానికైనా విజయానికైనా వాక్యే పునాదండి. కాబట్టి మాటే మంత్రం అన్నారు. సో మనం ఎంత బాగా మాట్లాడితే మనకు అంత మంచి జరుగుతుందండి. అంత మంచి ఆలోచనలు కూడా మనకు వస్తాయి. మంచి ఆలోచనల నుంచి మంచి మాట వస్తుందండి. సో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఇక్కడ మనకి వేదిక్ మ్యూజియంతో పాటు గోశాల కూడా ఉంటుందండి. సో ఇస్కాన్ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మేము రివర్ బే దగ్గరికి అయితే వచ్చామండి లంచ్ చేయడానికి.
ఇక్కడ క్షత్రియ ఫుడ్స్లో మనకి ఇక్కడ రెండు ఉంటాయండి. ఒకటేమో మన మెయిన్ రోడ్ పైకే మీల్స్ ఉంటాయండి. ఇంకా లోపలికేమో like veg biryanis, non veg అన్నీ ఉంటాయి. సో మేము టెంపుల్ దర్శనానికి వచ్చాం కాబట్టి మేము వెజ్జే తీసుకున్నామండి. కాకపోతే గోదావరి పక్క నుంచి ఎక్స్పీరియన్స్ చేద్దాం అన్నట్టు ఇలా లోపలికి వెళ్ళామండి. సో గోదావరి పక్కనే రెస్టారెంట్, పక్కన చైర్స్ ఉన్నాయండి. చాలా చాలా బాగుందండి. సో మనకి మంచి ఫీల్ వస్తుందండి. ఇక్కడ మేము చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేసామండి. యాక్చువల్లీ వాటర్ గేమ్స్ కూడా కవర్ చేద్దాం అనుకున్నాము, కానీ మండే వాటర్ గేమ్స్ ఉండవంటండి. సో మేము ఇంకా వాటర్ గేమ్స్ కవర్ చేయలేకపోయాం. నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకొని రావాలని అనుకున్నామండి. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు వాటర్ గేమ్స్ కూడా చూపిస్తానండి. సో మీలో ఎవరైనా ప్లాన్ చేసుకున్నట్లయితే ప్రస్తుతానికైతే మండే అయితే వాటర్ గేమ్స్ ఉండవంటండి. అదొక్కసారి నోట్ చేసుకొని మీరు కూడా మీ డేని ప్లాన్ చేసుకోండి. సో ఇది రెస్టారెంట్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. పక్కనే రివర్, పక్కనే రెస్టారెంట్, చాలా చాలా మంచి ఫీలింగ్ అండి. అండ్ ఫైనల్లీ మహాకాళేశ్వర టెంపుల్కి వచ్చామండి. సో చాలా చాలా బాగుందండి. సో మనకి ఇది ఇంకొక రకమైన ఉజ్జయిని అని చెప్పచ్చండి, మరో ఉజ్జయిని అని చెప్పచ్చు. మనకి రాజమండ్రిలో ఉంది. నిజంగా ఆ కన్స్ట్రక్షన్ కానీ, ఆ విగ్రహాలు కానీ, లోపల దేవుడు కానీ చాలా అంటే చాలా చాలా బాగున్నారండి. సో మీరందరూ కూడా మీ వీలుని బట్టి ఒక్కసారి ప్లాన్ చేసుకోండి. మనం రాజమండ్రిలో చూసేవి గౌతమి ఘాట్ ఉందండి, అలాగే ధవళేశ్వరం బ్యారేజ్, నెక్స్ట్ మనం కాటన్ మ్యూజియం ఉంటుందండి పక్కనే, and Rajahmundry rose milk try చేయాలండి. కొన్ని మాకు ఈసారి కుదరలేదు, లేట్ అయింది. సో నెక్స్ట్ టైం ఇంకా బాగా కవర్ చేసి చూపిస్తానండి.